బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు ఇంటికి వెళ్లి సందడి చేశారట మాజీ సీఎం జగన్ గారు, తన భార్య భారతి గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి సీఎం జగన్ గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళడం ఏంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. మరి ఓట్ల లెక్కింపు తర్వాత మన సీఎం జగన్ గారు ఓడిపోయిన సంగతి, సీఎంగా ఓడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఎవరు సీఎం అయినా కూడా అభ్యంతరం ఏం లేదని, కేవలం ప్రజల సౌకర్యాలకు ఎలాంటి భంగం కలగకుండా ఉంటే అంతే చాలు అంటూ కూడా గొప్ప మనసుతో మరి సోషల్ మీడియా వేదికగా ఎన్నో విషయాలు తెలియజేశారు సీఎం జగన్ గారు. అయితే ఈ తరుణంలోనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన సందర్భంగా మరి ఎంతో సంతోషంతో తన ఇంటికి వెళ్ళి ఎన్నో విషయాలు చర్చించినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా మరి మళ్ళీ తానే నెక్స్ట్ సీఎం ఖచ్చితంగా అవుతానంటూ కూడా మరి సోషల్ మీడియా వేదికగా ఎన్నో వార్తలు కూడా వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఎవరు సీఎం అయినా అన్నది లెక్క కాదని, ఎవరొచ్చినా సరే ప్రజల క్షేమం కోసమే, మరి ప్రజలకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటూ కూడా ఎన్నో విషయాలు తెలియజేశారు సీఎం జగన్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.